నుభావుడు అబ్దుల్ కలాం గారు పుట్టినరోజు సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు అదేవిధంగా మహా మహిళలు మరి సోదరి మనులు అందరూ కూడా మరి ఈ ఏడుకల్లో పాల్గొని ఘనంగా ఆయన జయంతిని జరుపుకుంటున్నానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఈరోజు వాస్తవంగా అలాంటి మహానుభావులు అలాంటి ఎంతో భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు భారతదేశం మంచి ఉన్నత స్థాయికి ఎదగలిగిందంటే ఇలాంటి వాళ్ళ వాళ్ళ చేసినటువంటి సేవలని మరొకసారి వారిని గుర్తు చేసుకుంటూ మరియు మన మనస్ఫూర్తిగా ఇక్కడికి ఈ జయంతి సందర్భంగా వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను